యుఏఈలో నరేంద్ర మోదీ గారు ఇచ్చిన ఉపన్యాసాన్ని పూర్తిగా తెలుగులోకి అనువదించి ఈ వీడియోలో మీకు అందిస్తున్నాను. వీడియో చూసి నమ్మకంగా లైక్ కొట్టేవాళ్లకు, అసలు చూసి చూడగానే నమ్మకంగా లైక్ కొట్టేవాళ్లకు ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. అలాగే మా ఛానల్కు సబ్స్క్రైబ్ అయ్యి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ అవ్వండి. మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకుంటారని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. ముందుగా అండి, సమయము సందర్భము అన్నది చెప్తాను. భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు అబుదాబీలో భారత సంతతి ప్రజలు ఘన స్వాగతం పలుకుతూ ఉంటే ఆహ్లాన్ మోదీ అనే కల్చరల్ ఈవెంట్లో నరేంద్ర మోదీ గారు అక్కడ ఎన్ఆర్ఐలతో మాట్లాడుతూ మమేకమవుతూ చాలా అద్భుతమైన ఉపన్యాసాన్ని ఇచ్చారు. అబుదాబీలో ఉన్న భారత సంతతి ప్రజల నుంచి అపూర్వమైన ఆదరణ లభించింది నరేంద్ర మోదీ గారికి. దానికి సంబంధించిన ఫొటోస్ కూడా ట్విట్టర్లో షేర్ చేశారు. అబుదాబీలో మొట్టమొదటి హిందూ ఆలయాన్ని నరేంద్ర మోదీ గారు ప్రారంభించబోతూ ఉన్నారు. ఆయన పర్యటన సందర్భంగా ఆయనకు యుఏఈ అధ్యక్షుడు Sheikh Mohammed bin Zayed Al Nahyan సాదర స్వాగతం పలికారు. ఆ తర్వాత మోదీ గారు గౌరవ వందనాన్ని స్వీకరించారు. వెంటనే వాళ్ళిద్దరూ కలిసి ద్వైపాక్షిక సమావేశము జరిపారు. మోదీ రాక సందర్భంగా ఆహ్లాన్ మోదీ కల్చరల్ ఈవెంట్ను అబుదాబిలోని జాయెద్ స్పోర్ట్స్ సిటీలో అత్యంత భారీగా ఏర్పాటు చేశారు. ముప్పై ఐదు వేల మంది నుంచి నలభై వేల మంది అందులో పాల్గొన్నారు. మరి ఆ సందర్భంగా నరేంద్ర మోదీ గారు ఏం మాట్లాడారన్నది ఇప్పుడు ఉపన్యాసము అనువాదం మీరు వినబోతూ ఉన్నారు. నమస్కారం. ఈరోజు మీరు అబుదాబిలో కొత్త చరిత్ర సృష్టించారు. మీరు యుఏఈ యొక్క ప్రతి మూల నుంచి, అలాగే భారతదేశంలోని వివిధ రాష్ట్రాల నుంచి ఇక్కడికొచ్చారు. కానీ మీరెక్కడి నుంచి వచ్చినా అందరి హృదయాలు కనెక్ట్ చేయబడ్డాయి. ఈ చారిత్రాత్మకమైన స్టేడియంలో ప్రతి గుండె చప్పుడు నాకు చెబుతోంది, భారతదేశం యుఏఈ వీటి మధ్య ఉండే స్నేహం చిరకాలం జీవించాలి అని మీ గుండె చప్పుడు చెప్తోంది. ప్రతి శ్వాస చెప్తోంది భారతదేశం యుఏఈ మధ్య ఉండే స్నేహం చిరకాలం వర్ధిల్లాలి అని. ప్రతి స్వరం చెబుతోంది భారతదేశం యుఏఈ మధ్య స్నేహం చిరకాలం జీవించాలి అని. కేవలం ఈ క్షణాన్ని మనం సంపూర్ణంగా అనుభవించాలి. ఈ క్షణాన్ని, ఈ ఆనందకరమైన క్షణాన్ని, ఈ జ్ఞాపకాలను మనం సేకరించుకోవాలి. ఈ జ్ఞాపకాలు, ఈ క్షణాలు మనందరితో జీవితాంతం ఉండబోతూ ఉన్నాయి. నా జీవితంలో కూడా నాతో పాటు నిలిచిపోయే మధురమైన జ్ఞాపకాలు ఇవి. సోదర సోదరిమణులారా, ఈరోజు నా కుటుంబ సభ్యులను కలవడానికి ఇక్కడికొచ్చాను. సాగరం దాటి నువ్వు పుట్టిన దేశపు మట్టి పరిమళాన్ని నీకోసం నేను తీసుకొచ్చాను. ఓ భారతీయ సోదరుడా, ఓ భారతీయ సోదరి, మీ నూట నలభై కోట్ల మంది భారతీయ సోదర సోదరీమణుల కోసం నేను ఒక సందేశాన్ని అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చాను. మరియు ఈ సందేశం, భారతదేశం మీ గురించి గర్విస్తోంది, మీరు దేశానికి గర్వకారణం.
అని ఆ సందేశం చెప్తోంది. మీ అందరి గురించి భారతదేశం గర్విస్తోంది. వన్ ఇండియా గ్రేట్ ఇండియా అనే ఈ అందమైన చిత్రం, మీ ఈ ఉత్సాహం, మీ ఈ స్వరం ఈరోజు అబుదాబి ఆకాశంలో ప్రతిధ్వనిస్తున్నాయి, పయనిస్తున్నాయి. నాకు ఇక్కడ ఎంతో ప్రేమ, ఎన్నెన్నో ఆశీర్వాదాలు నాకు లభించాయి. ఇది అఖండమైన అపూర్వమైన స్వాగతం. ఇక్కడికి రావడానికి సమయాన్ని వెచ్చించినందుకు నేను మీ అందరికీ ఎంతో కృతజ్ఞుణ్ణి. మిత్రులారా, ఈరోజు మనతో పాటు సహనశీలత ఉన్న మంత్రి గౌరవనీయులైన షేక్ నహ్యాన్ గారు కూడా ఉన్నారు. వారు భారతీయ సమాజానికి మంచి స్నేహితుడు, శ్రేయోభిలాషి. భారతీయ సమాజం పట్ల వారికున్న అభిమానం అభినందనీయం. ఈ అద్భుతమైన కార్యక్రమాన్ని నిర్వహించినందుకు ఈరోజు నేను నా సోదరుడు His Highness Sheikh Mohammed bin Zayed గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వారి మద్దతు లేకుండా ఈ అద్భుతమైన వేడుక సాధ్యమయ్యేది కాదు. వారి సాన్నిహిత్యం, నా పట్ల వారికి ఉండే ఆ అనుబంధం, ఇది ఒక గొప్ప ఆస్తి నాకు. రెండు వేల పదిహేనులో నా మొదటి పర్యటన నాకు గుర్తుంది. ఆ సమయంలో నేను కేంద్ర ప్రభుత్వంలో చేరి ఎక్కువ సమయం కూడా పట్టలేదు. యుఏఈకి వచ్చాను. మూడు దశాబ్దాల తర్వాత ఒక భారత ప్రధాని యుఏఈలో పర్యటించడం అదే తొలిసారి. దౌత్య ప్రపంచం కూడా నాకు చాలా కొత్త. వచ్చాను. అప్పుడు అప్పటి యువరాజు, నేటి రాష్ట్రపతి తన ఐదుగురు సోదరులతో కలిసి ఎయిర్పోర్టుకొచ్చి నాకు స్వాగతం పలికారు. ఆ కళ్లల్లో ఉండే వెచ్చదనం, ఆ కళ్లల్లో ఉండే మెరుపు, ఆ స్నేహం ఎప్పటికీ నేను మర్చిపోలేను. మా మొట్టమొదటి మీటింగులోనే ఆ రోజు నా దగ్గరున్న వాళ్ల ఇంటికి వచ్చినట్టు అనిపించింది. అంటే నా దగ్గరి వాళ్ల ఇంటికి వచ్చినట్టు నాకు అనిపించింది. వారు నన్ను కుటుంబ సమేతంగా స్వాగతించారు. కానీ మిత్రులారా, ఆ ఆతిథ్యం నాది మాత్రమే కాదు, నాకు మాత్రమే ఆతిథ్యం ఇచ్చారు వారు అనుకుంటే పొరపాటు. ఆ ఆతిథ్యం, ఆ స్వాగతం నూట నలభై కోట్ల మంది భారతీయులది. ఆ ఆతిథ్యం ఇక్కడ యుఏఈలో నివసిస్తున్న ప్రతి భారతీయుడికి అందించబడింది. మిత్రులారా, ఒక్కటి ఆ రోజు మరియు ఈ రోజు ఆలోచించండి. పది సంవత్సరాలలో యుఏఈకి ఇది నా ఏడవ పర్యటన. సోదరుడు షేక్ మహమ్మద్ బిన్ జాయద్ ఈరోజు కూడా నన్ను రిసీవ్ చేసుకోవడానికి విమానాశ్రయానికి వచ్చారు. వారి వెచ్చదనం, వారి సాన్నిహిత్యం, వారి స్నేహం రెండు వేల పదిహేనులో ఎలా ఉందో ఇప్పుడు అలాగే ఉంది. ప్రత్యేకమైన సాన్నిహిత్యం, ప్రత్యేకమైన వెచ్చదనం, ప్రత్యేకమైన మెరుపు ఆ స్నేహంలో అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు అలాగే ఉంది. మిత్రులారా, వారికి అంటే షేక్ మహమ్మద్ బిన్ జాయద్ గారికి నాలుగు సార్లు స్వాగతం పలికే అవకాశం భారతదేశానికి కూడా లభించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. కొన్ని రోజుల క్రితమే వారు గుజరాత్కొచ్చారు. ఆ తర్వాత రోడ్డుకు ఇరువైపులా లక్షలాది మంది ప్రజలు గుజరాతులో గుమిగుడి వీరికి స్వాగతం చెప్పారు, ఒక కృతజ్ఞత చెప్పారు. ఎందుకు భారతీయులు వీరికి కృతజ్ఞతలు తెలియజేశారో తెలుసా? కృతజ్ఞత ఎందుకో తెలుసా? వీరు యుఏఈలో ఉన్న మీ అందరి పట్ల శ్రద్ధ వహిస్తున్న తీరు, అంటే భారతదేశం నుంచి యుఏఈకి వచ్చి జీవిస్తున్న వారందరి పట్ల వీరు చూపిస్తున్నటువంటి శ్రద్ధ, ఆసక్తి అవన్నీ భారతీయులు గమనించారు. ఇటువంటి ఆసక్తి, శ్రద్ధ చాలా అరుదుగా కనిపిస్తాయి ప్రపంచంలో. అందుకే అందుకే వీరు భారతదేశానికి వచ్చినప్పుడు ప్రజలు రోడ్లకు ఇరువైపులా నిలబడి కృతజ్ఞతలు చెప్పడం కోసం వాళ్ల వాళ్ల ఇళ్ల నుంచి బయటికి వచ్చారు. మిత్రులారా, యుఏఈ తన అత్యున్నతమైన పౌర పురస్కారం the order of Zayed నాకిచ్చి నన్ను సత్కరించింది. అది నా అదృష్టం. ఆ గౌరవం నాది మాత్రమే కాదు, కోట్లాది మంది భారతీయుల గౌరవం. ఇది మీ అందరి గౌరవం. నేను నా సోదరుడు షేక్ మహమ్మద్ బిన్ జాయెద్ను కలిసినప్పుడల్లా ఆయన భారతీయులందరినీ ఎంతో ఎంతెంతో ప్రశంసిస్తూ ఉంటాడు. యుఏఈ అభివృద్ధిలో భారతీయులు పోషించిన పాత్రను వారు ప్రశంసిస్తూ ఉంటారు. ఈ జాయెద్ స్టేడియం నుంచి భారతీయుల స్వేద పరిమళం వస్తోంది. మన ఎమిరాతీ మిత్రులు భారతీయులకు వారి హృదయాలలో స్థానం కల్పించి వారి సుఖదుఖాలలో వారిని భాగస్వాములం చేసినందుకు నేను సంతోషిస్తున్నాను. కాలంతో పాటు ఈ బంధం రోజు రోజుకు రోజు రోజుకు బలపడుతోంది. ఇందులో కూడా బ్రదర్ షేక్ మహమ్మద్ బిన్ జాయెద్ గారి పాత్ర చాలా పెద్దది. కోవిడ్ సమయంలో ఆయన ఇక్కడున్న భారతీయులందరి పట్ల ఎంత సున్నితంగా వ్యవహరించారో నేను చూశాను. ఆ సమయంలో ఇక్కడున్న భారతీయులందరినీ వెనక్కి తీసుకురావడానికి నేను ఏర్పాట్లు చేస్తున్నాను అని ఫోన్ చేసి మరీ చెప్పాను. కానీ వెంటనే షేక్ మహమ్మద్ బిన్ జాయెద్ గారు వారు ఏమన్నారో తెలుసా? modi, మీరు అసలు కంగారు పడకండి, ఇక్కడున్న భారతీయులందరికీ సంబంధించిన చికిత్స, వ్యాక్సినేషన్ వేయించడము, ఆ ఏర్పాట్లు అన్నీ నేను చూసుకుంటాను. మీ భారతీ ఇక్కడున్న ప్రతి భారతీయునికి చికిత్స, వ్యాక్సినేషన్, టీకాలు, కోవిడ్కు సంబంధించి సమస్యలు రాకుండా నేను చూసుకుంటాను, ఏర్పాట్లు నేను చేస్తాను అని నాకు చెప్పాడు. ఆయన స్థానంలో ఆయన అలా ఉండడం వల్ల నేనిక దేని గురించి ఆందోళన చెందాల్సిన అవసరం నాకు రాలేదు. ప్రతి క్షణం మీ అందరి పట్ల ఆయనకున్న అపారమైన ప్రేమను నేను కూడా అనుభవిస్తున్నాను. అంతేకాదు, రెండు వేల పదిహేనులో మీ అందరి తరపున ఇక్కడ నేను అబుదాబీకి వచ్చినప్పుడు అబుదాబీలో దేవాలయం కోసం ఒక ప్రతిపాదన నేను తీసుకొనొచ్చాను. నేనెప్పుడైతే దేవాలయం కోసం అబుదాబీలో ప్రతిపాదన తెచ్చానో రెండు వేల పదిహేనులో ఒక్కటంటే ఒక్క క్షణం కూడా వృధా చేయకుండా వెంటనే ఓకే చెప్పేశాడు. ఆ భూమి మీరు ఒక గీత గీసుకోండి, ఆ గీతను ఎంత దూరం లాగుతారో మీరే లాక్కుంటూ వెళ్ళండి, మీకు ఎంత స్థలం కావాలో అంత స్థలం నేను ఇస్తాను మీ దేవాలయానికి అని ఉదారంగా మాట్లాడాడు brother Sheikh Mohammed bin Zayed. ఇప్పుడు అబుదాబీలోని ఈ గొప్పనైన దైవికమైన ఆలయ ప్రారంభోత్సవానికి చారిత్రాత్మకమైన సమయం ఆసన్నమైంది మిత్రులారా, స్నేహితులారా.
భారతదేశం యుఏఈ స్నేహం భూమిపై ఎంత బలంగా ఉందో అంతరిక్షంలో కూడా అంతే బలంగా ఉంది. అంతరిక్షంలో కూడా మన రెండు దేశాల మధ్య ఉండే స్నేహానికి సంబంధించిన జెండా ఎగురుతోంది. భారతదేశం తరపున అంతర్జాతీయ అంతరిక్షంలో ఆరు నెలలు గడిపిన మొదటి ఎమిరాటీ వ్యోమగామి సుల్తాన్ అల్ నెయాదీని నేను అభినందిస్తున్నాను. ఆయన అంతర్జాతీయ యోగా దినోత్సవం మరియు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా అంతరిక్షం నుంచే భారతదేశానికి శుభాకాంక్షలు పంపించాడు. అందుకోసం నేను ఆయనకు ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. మిత్రులారా, నేడు ఇరవై ఒకటవ శతాబ్దపు ఈ మూడవ దశాబ్దంలో భారతదేశం మరియు యుఏఈ మధ్య సంబంధాలు అపూర్వమైన శిఖరాలకు చేరుకుంటున్నాయి. ఒకరి పురోగతిలో మనం భాగస్వాములం అవుతున్నాం. మన సంబంధం ప్రతిభ, ఆవిష్కరణ, సంస్కృతి వాటన్నింటి మీద ఆధారపడి ఉంది. గతంలో మేము ప్రతి దిశలో మా సంబంధాలకు కొత్త శక్తినిచ్చాం. మన రెండు దేశాలు కలిసికట్టుగా ముందుకు సాగాయి. నేడు యుఏఈ భారతదేశం యొక్క మూడవ అతిపెద్ద వాణిజ్య భాగస్వామి. నేడు యుఏఈ భారతదేశంలో ఏడవ అతిపెద్ద పెట్టుబడిదారు. Is of living మరియు is of doing business ఈ రెండింటిలోనూ మన రెండు దేశాలు పరస్పరం సహకరించుకుంటున్నాయి. నేటికీ మన మధ్య కుదిరిన ఒప్పందాలు ఈ నిబద్ధతను ముందుకు తీసుకెళ్తున్నాయి. మేము మా ఆర్థిక వ్యవస్థలను ఏకీకృతం చేస్తున్నాం. టెక్నాలజీ మరియు ఇన్నోవేషన్ రంగంలో భారతదేశం మరియు యుఏఈ మధ్య భాగస్వామ్యం నిరంతరం బలపడుతోంది. మిత్రులారా, కమ్యూనిటీ అలాగే సాంస్కృతిక సంబంధాల పరంగా భారత్ యుఏఈ సాధించినవన్నీ ప్రపంచానికి ఒక నమూనాలాగా ఉపయోగపడతాయి. భాషల స్థాయిలో రెండు దేశాలు ఎంత సన్నిహితంగా ఉన్నాయో కూడా నా ఎమిరాటీ సహోద్యోగులకు చెప్పాలనుకుంటున్నాను. నేను అరబిక్లో కొన్ని వాక్యాలు మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నాను. అల్ ఇంద్ వల్ ఇమారత్ బై కలాం అల్ జమాన్ వల్ కితాబ్ అడూనియా నక్తుబ్ ముస్తాక్బాల్ అఫ్జల్ ఖాతా వా సదాకా బైనా అల్ హింద్ వల్ ఇమారత్ హియా సర్వతనా అల్ ముష్తార్కా ఫిల్ హకీకా నహాను ఫీ బిదయ్యా సైదాలి ముస్తాక్బాల్ జైదా. సోదరులారా, అరబిక్లో నేను మాట్లాడడానికి ప్రయత్నించాను. ఉచ్చారణలో ఏదైనా పొరపాటుంటే నేను ఖచ్చితంగా నా యుఏఈ సహోద్యోగులకు క్షమాపణలు చెప్తూ ఉన్నాను. వారంత అద్భుతంగా నేను ఉచ్చరించలేకపోవచ్చు, కానీ మాట్లాడడానికి ప్రయత్నం చేస్తున్నాను, ప్రయత్నం చేశాను. నేను చెప్పింది వాళ్ళకు అర్థం కావడం కోసం, ఇప్పటివరకు అర్థం కాని వారి కోసం కొంత అరబిక్లో మాట్లాడి వాళ్లకు అర్థం చేయించే ప్రయత్నం చేస్తున్నాను. నేను అరబిక్లో చెప్పిన దానికి అర్థం ఏంటంటే, భారతదేశం మరియు యుఏఈలు ప్రపంచ పుస్తకంపై కాలపు కలంతో మెరుగైన విధిని లిఖిస్తూ ఉన్నాయి రెండు దేశాలు కలిసి. భారతదేశం మరియు యుఏఈ మధ్య స్నేహం మా ఉమ్మడి సంపద.
వాస్తవానికి మేము మంచి భవిష్యత్తుకు ఉత్తమమైన ప్రారంభాన్ని ఇస్తున్నాం. ఇప్పుడు ఆలోచించండి, కలం, పుస్తకం, ప్రపంచం, ఖాతాలు, భూమి, ఈ పదాలు భారతదేశంలో ఎంత సులభంగా మనం ఉపయోగిస్తామో. మరి ఈ మాటలు ఎక్కడి నుంచి వచ్చాయి? ఇప్పటివరకు నేను మాట్లాడినటువంటి అరబిక్లో ఈ పదాలున్నాయి. కలం, పుస్తకం, ప్రపంచం, ఖాతాలు, భూమి అనేవి ఎక్కడి నుంచి వచ్చాయి ఈ పదాలు? ఇక్కడ గల్ఫ్ యొక్క ప్రాంతం నుంచి కొన్ని పదాలు అక్కడికి వచ్చాయి. మన రెండు దేశాల మధ్య బంధం వందల వేల సంవత్సరాల నాటిది. భారతదేశం దినదినాభివృద్ధి చెందాలి అని చెప్పి యుఏఈ కోరుకుంటోంది. యుఏఈ దినదినాభివృద్ధి చెందాలని భారతదేశము కోరుకుంటోంది. కేవలం కోరుకోవడమే కాదు, కలిసి పనిచేస్తున్నాయి రెండు దేశాలు. మిత్రులారా, ఈ సమయంలో వందలాది మంది విద్యార్థులు స్టేడియంకు వచ్చారని నాకు చెప్పారు. ఈరోజు అలాంటి విద్యార్థులు ఒక లక్ష ఇరవై ఐదు వేలకు పైగా యుఏఈలోని భారతీయ పాఠశాలల్లో చదువుతున్నారు. ఈ యువ స్నేహితులు భారతదేశం యుఏఈ యొక్క శ్రేయస్సు యొక్క రథ సారథులుగా మారబోతున్నారు. సోదరుడు His Highness Sheikh Mohammed bin Zayed మద్దతుతో గత నెలలో ఐఐటి ఢిల్లీలోని అబుదాబి క్యాంపస్లో మాస్టర్స్ కోర్సు ప్రారంభమయ్యింది. కొత్త Central Board of Secondary Education C B S E కార్యాలయం కూడా దుబాయ్లో త్వరలో ప్రారంభం కాబోతోంది. ఇక్కడి భారతీయ సమాజానికి అత్యుత్తమమైన విద్యను అందించడంలో ఈ సంస్థలు మరింత సహాయపడతాయని నేను విశ్వసిస్తున్నాను. మిత్రులారా, నేడు రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా మార్చడమే ప్రతి భారతీయుడి లక్ష్యం. ప్రపంచంలో అత్యంత వేగంగా ఆర్థికాభివృద్ధి చెందుతున్న దేశం ఏది? మన భారతదేశం. స్మార్ట్ ఫోన్ డేటా ప్రపంచ వినియోగంలో మొట్టమొదటి స్థానంలో ఉన్న దేశం ఏది వరల్డ్లో? మన భారతదేశం. గ్లోబల్ ఫిన్టెక్ స్వీకరణ రేటులో ప్రపంచంలో మొదటి స్థానంలో ఉన్న దేశం ఏది? మన భారతదేశం. ప్రపంచంలో అత్యధికంగా పాలు ఉత్పత్తి చేసే దేశం ఏది? మన భారతదేశం. ఇంటర్నెట్ వినియోగదారుల పరంగా ప్రపంచంలో రెండవ స్థానంలో ఉన్న దేశం ఏది? మన భారతదేశం. ప్రపంచంలో రెండవ అతిపెద్ద మొబైల్ తయారీదారు దేశం ఏది? మన భారతదేశం. ప్రపంచంలో మూడవ అతిపెద్ద స్టార్టప్ పర్యావరణ వ్యవస్థను కలిగి ఉన్న దేశం ఏది? మన భారతదేశం. ప్రపంచంలోనే తొలి ప్రయత్నంలోనే అంగారక గ్రహాన్ని చేరుకున్న దేశం ఏది? మన భారతదేశం. చంద్రుని దక్షిణ ధ్రువంపై తన జెండాను నాటిన ప్రపంచంలోని మొట్టమొదటి దేశం ఏది? మన భారతదేశం. ప్రపంచంలోని ఏ దేశం ఒక్కసారిగా వందల కొద్ది ఉపగ్రహాలను పంపి రికార్డు సృష్టించింది? మన భారతదేశం. ప్రపంచంలోని ఏ దేశం ఫైవ్ జీ టెక్నాలజీని సొంతంగా అభివృద్ధి చేసి వేగంగా రోల్అవుట్ చేసింది? మన భారతదేశం. మిత్రులారా, భారతదేశం సాధించిన ఘనత ప్రతి భారతీయుడి విజయమే. కేవలం పది సంవత్సరాలలో భారతదేశం తన పదకొండవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ నుంచి ప్రపంచంలో ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించింది. మీకు తెలుసా, ప్రతి భారతీయుడి సామర్థ్యంపై నాకు చాలా నమ్మకం ఉంది. ఈ విశ్వాసం ఆధారంగానే modi హామీ కూడా ఇచ్చారు. modi హామీ ఏంటో తెలుసా? తన మూడవ టర్ములో modi తన మూడో టర్మ్లో భారతదేశాన్ని నంబర్ త్రీ ఎకానమీగా మారుస్తానని హామీ ఇచ్చాడు. మరి modi హామీ అంటే ఆషామాషీ హామీ కాదు, అది నెరవేరే హామీ. ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరిచేందుకు, వారి సమస్యలను తగ్గించేందుకు మా ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తోంది. నాలుగు కోట్లకు పైగా కుటుంబాలకు శాశ్వత గృహాలందించాం. పది కోట్ల కుటుంబాలకు కొళాయి కనెక్షన్లిచ్చాం. యాభై కోట్ల మందికి పైగా ప్రజలను బ్యాంకింగ్ వ్యవస్థతో అనుసంధానం చేశాం. యాభై కోట్ల మందికి పైగా ప్రజలకు ఐదు లక్షల రూపాయల వరకు ఉచిత చికిత్స సౌకర్యం కల్పించాం. గ్రామాలు మరియు గ్రామీణ ప్రాంతాల ప్రజలకు చికిత్సలో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసుకునేందుకు మేము ఒకటి పాయింట్ ఐదు లక్షలకు పైగా ఆయుష్మాన్ ఆరోగ్య మందిరాలను నిర్మించాం. మిత్రులారా, ఈరోజు భారతదేశంలో ఎంత వేగంగా మార్పులు చోటు చేసుకుంటున్నాయో గతంలో భారతదేశాన్ని సందర్శించిన మీ అందరికీ తెలుసు. ఒకప్పటి భారతదేశాన్ని ఇప్పటి భారతదేశాన్ని గమనించండి. పదేళ్లలో ఎంత తేడా వచ్చిందో అర్థమైపోతుంది. నేడు భారతదేశం ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అత్యంత వేగంగా ఆధునికమైన ఎక్స్ప్రెస్ హైవేలను నిర్మించుకుంటూ వెళుతోంది. నేడు భారతదేశం ఒకదాని తర్వాత ఒకటి కొత్త కొత్త విమానాశ్రయాలను నిర్మిస్తోంది. నేడు భారతదేశం ఒకదాని తర్వాత మరొక అధునాతనమైన రైల్వే స్టేషన్లను నిర్మిస్తోంది. పాత రైల్వే స్టేషన్లను ఆధునికీకరిస్తోంది. నేడు భారతదేశం యొక్క గుర్తింపు కొత్త ఆలోచనలు మరియు కొత్త ఆవిష్కరణల కారణంగా సృష్టించబడుతోంది. నేడు భారతదేశం మెగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ ద్వారా గుర్తింపు పొందుతోంది. నేడు భారతదేశం ఒక శక్తివంతమైన పర్యాటక గమ్యస్థానంగా గుర్తించబడుతోంది. నేడు భారతదేశం పెద్ద క్రీడాశక్తిగా గుర్తింపు పొందుతోంది. ఇది వినడానికి మీకు గర్వంగా అనిపిస్తుందా లేదా? అవును మిత్రులారా, ఇది ఈనాటి భారతదేశం. భారతదేశంలో జరిగిన డిజిటల్ విప్లవం మీ అందరికీ తెలిసిందే. ప్రపంచవ్యాప్తంగా డిజిటల్ ఇండియాపై ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. యుఏఈలో స్థిరపడిన మీ స్నేహితులందరూ కూడా దీని నుంచి ప్రయోజనం పొందేలా మేము ప్రయత్నాలన్నీ చేస్తున్నాం. మేము మా రూపే కార్డ్ స్టాక్ను యుఏఈతో పంచుకున్నాం. ఇది యుఏఈ తన దేశీయ కార్డు సిస్టమ్ను అభివృద్ధి చేయడానికి సహాయపడింది. భారత్ సహకారంతో తయారు చేసిన కార్డు సిస్టమ్కు యుఏఈ ఏ పేరు పెట్టిందో తెలుసా? యుఏఈ ఎంత అందమైన పేరు పెట్టిందో. యూపీఐ త్వరలో యుఏఈలో లాంచ్ కానుంది. ఇది యుఏఈ మరియు భారతీయ ఖాతాల మధ్య ఏమాత్రం సమస్యలు లేని చెల్లింపులను అనుమతిస్తోంది. దీంతో మీరు భారతదేశంలోని మీ కుటుంబ సభ్యులకు మరింత సులభంగా డబ్బు పంపగలరు. భారతదేశం యొక్క పెరుగుతున్న బలం ప్రపంచానికి స్థిరత్వాన్ని, శ్రేయస్సు కోసం ఒక ఆశను ఇస్తోంది. విశ్వసనీయమైన ప్రపంచ క్రమాన్ని నెలకొల్పడంలో భారతదేశం చురుకైన పాత్ర పోషించగలదని ప్రపంచం గ్రహించింది. ఈరోజు భారతదేశం మరియు యుఏఈ కలిసి ప్రపంచం యొక్క ఈ నమ్మకాన్ని బలోపేతం చేస్తున్నందుకు నేను సంతోషిస్తున్నాను. భారతదేశం చాలా విజయవంతంగా జీ ట్వంటీ శిఖరాగ్ర సమావేశాన్ని నిర్వహించిందని మీరందరూ కూడా చూశారు. ఇందులో కూడా మేము యుఏఈని భాగస్వామిగా ఆహ్వానించాం. అలాంటి ప్రయత్నాలతో మా వ్యూహాత్మక భాగస్వామ్యం కొత్త శిఖరాలకు పయనిస్తోంది. నేడు ప్రపంచం భారతదేశాన్ని ప్రపంచ మిత్ర దేశంగా చూస్తోంది. నేడు ప్రపంచంలోని ప్రతి ప్రధాన వేదికపై భారతదేశం యొక్క వాయిస్ వినిపిస్తోంది. ఎక్కడైనా సంక్షోభం వచ్చినప్పుడు అక్కడికి చేరుకునే మొదటి దేశాల్లో భారతదేశం ఉంది. నేటి బలమైన భారతదేశం అడుగడుగునా ప్రజలకు అండగా నిలుస్తోంది. గత పది సంవత్సరాలలో విదేశాల్లో స్థిరపడిన భారతీయులకు ఎక్కడ సమస్యలు వచ్చినా భారత ప్రభుత్వం అత్యంత వేగంగా చర్యలు చేపట్టడం మీరు చూశారు. ఉక్రెయిన్, సూడాన్, యెమెన్ మరియు ఇతర సంక్షోభాల సమయంలో చిక్కుకుపోయిన వేలాది మంది భారతీయులను మేము సురక్షితంగా తరలించి భారతదేశానికి తీసుకొచ్చాం. ప్రపంచంలోని వివిధ ప్రాంతాలలో స్థిరపడినా లేదా పనిచేస్తున్న భారతీయులకు సహాయం చేయడానికి ప్రభుత్వం, భారత ప్రభుత్వం పగలు రాత్రి అనక కృషి చేస్తోంది. మిత్రులారా, భారత్ యుఏఈలు కలిసి ఇరవై ఒకటవ శతాబ్దపు కొత్త చరిత్రను లిఖిస్తున్నాయి. మీరందరూ ఈ చరిత్రకు పెద్ద పునాది అయిన నా స్నేహితులు. మీరు ఇక్కడ చేస్తున్న కృషితో భారతదేశం కూడా శక్తిని పొందుతోంది. మీరు భారతదేశం మరియు యుఏఈ మధ్య అభివృద్ధి మరియు స్నేహాన్ని బలోపేతం చేస్తూ ఉండండి. ఈ కోరికతో ఈ ఘనమైన స్వాగతానికి మీ అందరికీ మళ్ళీ ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. నాతో కలిపి భారత్ మాతాకి జై చెప్పండి మిత్రులారా. భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై. నాకు మీకు మధ్య చాలా దూరం ఉంది కాబట్టి నేను మిమ్మల్ని చూడడం కోసం నేనే మీ మధ్యకు వస్తున్నాను. కానీ మీరు ఎక్కడ కూర్చున్నారో మీ దర్శన భాగ్యం నాకు కలుగుతుంది అని చెప్పి నేను మిమ్మల్ని అభ్యర్థిస్తూ ఉన్నాను. మీరు ఎక్కడ కూర్చున్నా సరే. కాబట్టి నేను మీ దగ్గరకు వస్తున్నాను. చెప్పండి, నాతో అందరూ కలిసి చెప్పండి, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై. ఎన్నో ఎన్నెన్నో ధన్యవాదాలు. ఇదండి నరేంద్ర మోదీ గారు ఆహ్లాన్ మోదీ కల్చరల్ ఈవెంట్లో మాట్లాడినటువంటి మాటలు. ఎన్ఆర్ఐలు అందరూ అక్కడికి వచ్చారు. ముప్పై ఐదు వేల మంది నుంచి నలభై వేల మంది అందులో పాల్గొన్నారు. ఆహ్లాన్ మోదీ కల్చరల్ ఈవెంట్లో నరేంద్ర మోదీ గారితో పాటు యుఏఈ అధ్యక్షులు Sheikh Mohammed bin Zayed Al Nahyan గారు కూడా పాల్గొన్నారు. ఆ కల్చరల్ ఈవెంట్ అబుదాబిలోని జాయెద్ స్పోర్ట్స్ సిటీలో జరిగింది. నరేంద్ర మోదీ గారు రెండు వేల పద్నాలుగులో మన భారత ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రెండు వేల పదిహేనులో యుఏఈకి వెళ్ళారు. అప్పటి నుంచి పదేళ్లలో ఏడవసారి అండి నరేంద్ర మోదీ గారు వెళ్ళడం. అలాగే యుఏఈ అధ్యక్షులు వారు నాలుగు సార్లు భారతదేశానికి వచ్చారు. సో సంబంధాలు అనేవి ఈ విధంగా బలపడుతూ ఉన్నాయి. మొత్తం తన ఉపన్యాసంలో నరేంద్ర మోదీ గారు భారతదేశం యొక్క గొప్పతనం గురించి చెప్తూ, భారతదేశం యొక్క అభివృద్ధి గురించి చెప్తూ, భారత్ యుఏఈ మధ్య ఏర్పడుతున్నటువంటి స్నేహం గురించి చెప్తూ, అక్కడ ఉన్నటువంటి భారతీయ ఎన్ఆర్ఐలను మెచ్చుకుంటూ, అక్కడ ఉన్నటువంటి భారతీయ ఎన్ఆర్ఐలు యుఏఈకి భారతదేశానికి మధ్య ఒక వారధిలాగా ఉన్నారు అని వాళ్ళందరినీ మెచ్చుకుంటూ, అలాగే యుఏఈలో ఉన్నటువంటి భారతీయులకు, ఎన్ఆర్ఐలకు యుఏఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి చేసినటువంటి సేవను కొనియాడుతూ నరేంద్ర మోదీ గారి ఉపన్యాసం అనేది సాగింది. ఇక నరేంద్ర మోదీ గారు యుఏఈలో భారీ హిందూ దేవాలయం బాప్స్ స్వామినారాయణ దేవాలయాన్ని సందర్శించబోతూ ఉన్నారు. ప్రారంభోత్సవ కార్యక్రమాలలో పాల్గొంటూ ఉన్నారు. అదే విషయం. మా ఛానల్ నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ అవ్వండి. ధన్యవాదాలు.